మహాశివరాత్రి సందర్భంగా మనం శివ పూజ ఎలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు ఉదయం పూట, సాయంత్రం ప్రదోష కాలంలో, అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో, అంటే ఈ మూడు ప్రత్యేకమైనటువంటి సమయాలలో మనం శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తే సంవత్సరం మొత్తం కూడా మనకి ఐశ్వర్యం కలుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, అప్పు సమస్య నుంచి బయటపడగలుగుతాం, సర్వ సంపదలు కలుగుతాయి. శివరాత్రి రోజు ఉదయం పూట మనం స్నానం చేసిన తర్వాత ఏంటంటే మనం ఇంటిలో పూజ గదిలో శివుని దగ్గర, అంటే శివుని ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ దీపారాధన చేసేటప్పుడు ఏ నూనెతో అయినా చేసుకోవచ్చండి. అంటే నువ్వుల నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె, ఇట్లా ఏ నూనెతో అయినా చేసుకోవచ్చు. అయితే మీరు ఏ నూనెతో దీపం పెట్టినా సరే ఒక్క చుక్క ఆవు నేతిని మాత్రం వేయాలండి. ఆవు నేతితో కనుక దీపం పెట్టినట్లయితే అమోఘ సంపదలు కలుగుతాయి. అలానే ప్రతిరోజు కూడా దీపారాధ కుందిని ఒక పళ్ళెంలో ఉంచి మనం వెలిగిస్తాం కదా, కానీ శివరాత్రి రోజు మాత్రం ఒక్క మారేడు దళం ఉంచి ఆ మారేడు దళం మీద పళ్ళెం ఉంచి దాని మీద దీపారాధన కుంది ఉంచి దీపం వెలిగించాలి. అంటే మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపారాధన కనుక చేసినట్లయితే శివుని త్వరగా అనుగ్రహిస్తారు. అలానే పరమశివుని అనుగ్రహం కలగడానికి శివుని ఫోటో కానీ శివలింగానికి కానీ పుష్పాలతో కనుక మనం పూజ చేసేటప్పుడు రెండు పుష్పాలు తప్ప ఏ పుష్పాలైనా యూజ్ చేయొచ్చండి. మొట్టమొదటిది సంపంగి పువ్వు, రెండవది మొగలి పువ్వు. ఈ రెండు పువ్వులు తప్ప మనం ఏ పువ్వుతో అయినా సరే శివ పూజ చేసుకోవచ్చు. అయితే శివునికి ఇష్టమైనటువంటి పుష్పాలు తుమ్మి పూలు, ఎర్రమందార పువ్వులు, ఇవి చాలా ఇష్టమండి స్వామికి. అదేవిధంగా నావ శివలింగం పుష్పాలు, సహస్ర పడగలది అండ్ వీటిలో ఏది సమర్పించినా సరే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉదయం పూట శివునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఆ నైవేద్యంలో రెండు రకాలు ఉంటాయి, పక్వాలు, అపక్వాలు. పక్వాలు అంటే వండినవండి, అపక్వాలు అంటే వండనివి. వండిన పదార్థాలు పెరుగన్నం అంటే దద్దోజనం అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. అదేవిధంగా పాయసాన్నం, పాయసాన్నం అన్న స్వామివారికి చాలా ఇష్టం. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉదయం పూట నైవేద్యం పెట్టండి. వండని వాటిల్లో కొబ్బరికాయ ముక్కలు, అరటిపళ్ళు, ఎండు ద్రాక్ష వీటిల్లో ఏదైనా సరే నైవేద్యం పెట్టవచ్చు. అయితే ఉదయం పూట శివ పూజ చేసేటప్పుడు ఏంటంటే ఎర్రని మట్టి ప్రమిదలో దీపాలను వెలిగించి శివుని దగ్గర దారిద్ర్య దహన శివన స్తోత్రం చదివినట్లయితే సంవత్సరం మొత్తం ధనానికి లోటుండదు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తెల్లని అన్నాన్ని శివలింగంలా చేసి శివరాత్రి రోజున తెల్లని అన్నంతో చేసిన శివలింగాన్ని పూజా మందిరంలో ఉంచేసి దానికి మనం రకరకాల పుష్పాలతో పూజ చేసి పూర్తయిన తర్వాత పారే నీటిలో కనుక వదిలిపెడితే సంవత్సరం అంతా కూడా వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. ధనానికి ఎలాంటి లోటు ఉండదు, అప్పులు తీరిపోతాయి, రావాల్సిన ధనం సకాలంలో చేరుతుంది. ఇలా ఉదయం పూట శివ పూజ చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ప్రదోష కాలంలో శివునికి ప్రత్యేక అభిషేకాలు చేయాలి. మీ ఇంట్లో స్ఫటిక శివలింగం ఉన్నా, పాదరస శివలింగం ఉన్నా, బాణలింగం ఉన్నా, ఏది ఉన్నా సరే అండి, సాయంత్రం పూట పంచగవ్యాభిషేకం చెయ్యండి. శివరాత్రి రోజు అన్ని అభిషేకాల కంటే కూడా గొప్ప అభిషేకం పంచగవ్య అభిషేకము. రకరకాల పళ్ళ రసాలతో, పంచామృతాలతో, కొబ్బరి నీటితో, భస్మ జలాలతో, అనేక రకాల వాటితో అభిషేకం చేస్తారండి. కానీ అన్ని అభిషేకాల కంటే కూడా శివరాత్రి రోజు మంచి అభిషేకం పంచగవ్యాభిషేకం. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, ఆవు పేడ అంటే ఆవు పంచకం, ఈ ఐదింటిని కలిపి కానీ విడివిడిగా కానీ శివలింగానికి అభిషేకం చేయాలండి. దీన్ని పంచగవ్యాభిషేకం అంటారు. ప్రదోషకాలంలో ఇలా అభిషేకం చేయాలి. అయితే ప్రదోషకాలంలో స్నానం చేసి ఈ పంచగవ్యాభిషేకం చేయాలి. స్నానం కూడా ఎలా చేయాలంటే నల్ల నువ్వుల పిండిని శరీరానికి రాసుకుని స్నానం చేసి ఆ తర్వాత సాయంత్రం శివలింగానికి పంచగవ్యాభిషేకం చేయాలి. ఇక చివరిగా అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో శివునికి ప్రత్యేకంగా పూజలు అయితే చేయాల్సి ఉంటుంది. ఈ లింగోద్భవ కాలం అనేది శివరాత్రి రోజున రాత్రి 11:30 నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు అయితే ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఈ సమయాన్ని 4 భాగాలుగా విభజించుకొని వాటిని జాములు అనేటువంటి పేరుతో పిలుస్తారండి. ఆ 4 కూడా అంటే ఆ 4 జాములు కూడా శివునికి ప్రత్యేకంగా పూజ చేయాలండి. అర్ధరాత్రి 11:30 నుంచి 1 గంట మధ్య కాలంలో లింగోద్భవ కాలంలో మొదటి జాములో శివునికి ఆవు పాలతో అభిషేకం చేస్తూ పద్మ పుష్పాలతో పూజ చేస్తూ పులగాన్ని నైవేద్యంగా పెట్టాలండి. రెండవ జాములో శివునికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ తులసీదళాలతో పూజ చేస్తూ పాయసం శివునికి నైవేద్యంగా చేయవచ్చు. మూడవ జాములో ఆవు నేతితో అభిషేకం చేస్తూ తులసీదళాలతో శివుణ్ణి పూజిస్తూ నువ్వులు కలిపిన అన్నాన్ని శివునికి సమర్పించాలి. నాలుగవ జాములో శివలింగానికి తేనెతో అభిషేకం చేస్తూ తుమ్మి పూలతో పూజ చేస్తూ తెల్లని అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలండి. అర్ధరాత్రి ఈ లింగోద్భవ సమయాన్ని 4 భాగాలుగా మనం విభజించుకొని ఈ 4 భాగాల్లో కూడా ప్రత్యేకంగా పూజ చేస్తే పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతాం. ఉదయం కానీ, ప్రదోషకాలంలో కానీ, అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో కానీ మీరు ఎప్పుడు శివ పూజ చేసినప్పటికీ కూడా, శివాభిషేకం చేసినప్పటికీ ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి మంత్రాన్ని చదివితే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని గనక చదివితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, రుణబాధల నుంచి బయటపడవచ్చు, రావాల్సిన ధనం సకాలంలో చేతికి వస్తుంది. ఇట్లా శివ పూజ చేసుకోండి. శివానుగ్రహానికి మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సులభంగా పాత్రలు కావచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయలేనటువంటి వాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటో కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసు. మహాశివరాత్రి రోజు మనం పూజ ఎలా చేయాలి విశిష్టత కూడా తెలుసుకుందామండి. మహాశివరాత్రి రోజు ఉపవాసం మనం ఏ విధంగా ఉండాలి, ఉపవాసం ఉండేటప్పుడు శివరాత్రి రోజు ఎలాంటి నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి అనేటువంటి విషయం తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు తప్పనిసరిగా కొన్ని నియమాలు అయితే పాటించాలి. వాటిల్లో ముఖ్యమైనది తలస్నానం. తలంటు స్నానం చేయకూడదండి, తలస్నానం చేయాలి. తలస్నానానికి తలంటు స్నానానికి తేడా ఏంటండి అంటే కేవలం తల మీద నీరు పోసుకోవడం, కేవలం తలకి నూనె రాసుకుని కుంకుడుకాయ కానీ షాంపూ కానీ రుద్దుకుంటే తలంటు స్నానం అంటారు. శివరాత్రి రోజు ఎవ్వరూ కూడా తలంటు స్నానం చేయకూడదు, కేవలం తల స్నానం చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఉపవాసం ఉండాలి. ఇలా ఉపవాసం ఉండేవాళ్ళు ఎవరైనా సరే సాత్విక ఆహారం మాత్రమే స్వీకరించాలి. అంటే ఉపవాసం అంటే వండిన పదార్థాలు తినకుండా కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరించడం. శివరాత్రి రోజు ఖచ్చితంగా ఎవరు కఠిన ఉపవాసం ఉండకూడదు. అంటే చాలామంది కూడా ఏమీ తీసుకోకుండా ఉపవాసం ఉంటారు, పాలు పళ్ళు తీసుకోకుండా ఉంటారు. అలా అసలు ఎవరు ఉండకూడదండి. మహాశివరాత్రి రోజు కఠిన ఉపవాసం నిషిద్ధం. పాలు పళ్ళు స్వీకరిస్తూ మాత్రమే ఉండాలండి. మహాశివరాత్రి మర్నాడు నెక్స్ట్ డే శివరాత్రి పూర్తయిన తర్వాత సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. అలానే మహాశివరాత్రి రోజున ఉపవాసం అనేటువంటిది కొంతమందికి చేయాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఎవరండి అంటే పసిపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళెవరూ కూడా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం ఉపవాసం ఉన్నట్టు ఉంటుంది. కానీ చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. అలానే అశౌచం ఉన్నటువంటి వాళ్ళు కూడా మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండకూడదు. అశౌచం అంటే జాత ప్రశౌచం అంటే బిడ్డ పుట్టేటప్పుడు పురుడు, ఎవరైనా మరణిస్తే మైలు, అలాంటివి ఉన్న వాళ్ళు కూడా మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉపవాసం అంటే అర్థం ఏంటంటే శివుడికి సమీపంలో ఉండడం అని అర్థం. ఉపవాసం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే శివనామస్మరణ చేసుకుంటూ పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. ఉపవాసం సందర్భంగా ఈ ప్రత్యేకించిన నియమాలను పాటించండి. గర్భవతులు కూడా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. గర్భవతులు కూడా శివనామ స్మరణ చేసుకున్న ఉపవాసం చేసుకున్న విశేష ఫలితం కలుగుతుంది. అయితే ఉపవాసం ఉండేటప్పుడు ఖచ్చితంగా శివనామ స్మరణ చెయ్యాలి. నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని మించినటువంటి మంత్రం ఇంకొకటి లేదండి.
నమశివాయ అనుకోండి, లేకపోతే శ్రీం శివాయ నమః అనుకోండి. శ్రీం శివాయ నమః అనుకుంటే పరమేశ్వరానుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందవచ్చు. కాబట్టి మహాశివరాత్రి సందర్భంగా ఈ ఉపవాస నియమాలను పాటిస్తూ ఉపవాసం ఉంటే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కాగలుగుతాం. అదేవిధంగా శివరాత్రి రోజు జాగరణ చేయడం అంటే అర్థం ఏంటండి అంటే ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండడం, అంటే ఇంద్రియాల నుంచి మేల్కొని ఉండడం అండి. ఇంద్రియాలలోకి వెళ్ళకోకుండా ఉండడం, ఇంద్రియ భావనలు ఉండకుండా ఉండడం. చాలామంది జాగరణ పేరుతో శివరాత్రి రోజు సినిమాలకు వెళ్తుంటారు. అలా చేస్తే జాగరణ చేసిన ఫలితం ఉండదు. అంటే శివ సంబంధమైన సినిమాలు చూడొచ్చు, బట్ శివభావమే ఉంటుంది. కానీ వినోదాత్మక కార్యక్రమాలకు వెళ్ళి జాగరణ చేసినట్లయితే ఎలాంటి ఫలితము ఉండదండి. అసలు జాగరణ అంటే ఏంటి? కేవలం నిద్ర మేల్కొని ఉండడం అని కాదండి. జాగరణ అంటే హరిషడ్ వర్గాలు, కామక్రోధ లోభ మదమాత్సర్యాలు అనేటువంటి హరిషడ్ వర్గ వాటి నుంచి మనం బయటికి రావడం, ఆ భావనలో ఉండకుండా మేల్కొని ఉండడం, అది నిజమైన జాగరణ. జాగరణ పేరుతో వినోదాత్మక కార్యక్రమాలు చూస్తూ ఉపయోగం లేదు. శివనామ స్మరణ చేస్తూ ఉండాలి. శివాలయంలో జాగరణ చేయాలి, లేక ఇంటిలో శివస్తోత్రం వింటూ ఉండాలి. శివ సంబంధమైన చిత్రాలు కూడా చూసిన అది శివ కాబట్టి జాగరణ చేయొచ్చు. ఇలా ఉపవాసము వాటిల్లో ప్రత్యేకమైన పాటిస్తూ శివరాత్రికి రోజున సులభంగా పాటించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం thank you. పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేయండి, నాకు అది చాలా ఇంపార్టెంట్ అండి మీ సపోర్ట్. మరిన్ని వీడియోలు రాబోతున్నాయండి శివరాత్రికి సంబంధించి. Thank you for watching. Thank.